యేసయ్యకి వందనాలు సూత్రాలు, పాస్టర్ గారికి పాస్టర్ వందనాలు సూత్రాలు. నేను ఒక రెండు నెలల క్రితం ఇక్కడ ప్రార్థనకు వచ్చిన, వచ్చి ఇల్లు కట్టుకుంటున్నా. ఇల్లు కడతా రెండు పేరాయిల బాటలు తీసుకువెళ్ళి బోరు వేపిస్తున్నా. ప్రార్థన చేపించి పేరాయిల బాటలు ఒకటి అంతా అక్కడ వేపించి బోరు వేపించిన. అందరికీ మూడు వందల అడుగులు వేస్తే నీళ్ళు బల్ల, రెండు వందల అరవైకే నీళ్ళు పడ్డాయి బాగా.
అందరికి మూడు వందలు వేసిన పళ్ళ నీకు రెండు వందల అరవై అడుగులకు వచ్చేసరికి నీళ్ళు వచ్చేసినాయి.
పల్ల నీళ్ళు నీళ్ళు బాగా పడ్డాయి.
అక్కడ ప్రేరాలు వేసావు. ఆ నీళ్లు పైకి రావడానికి ఎవరు ఎవరి వల్ల అయింది?
ఆ బాటిల్ వేసి దేవుని వల్ల
అందరికి జరగలేదు, నీకు జరిగిందంటే ఎవరి వల్ల జరిగింది అది?
నీళ్ళు పడతాయో పడవని బోరేసి అంతవరకు బాగా బాధతో కూర్చొని ఉన్నా. రెండు వందల అరవైకే ఫుల్లుగా పడని.
ఫుల్ పడ్డాయి.
కొండ ప్రాంతం అది, అది సోటు కొండ ఎమ్మిటే ఇల్లు కూడా మానేపల్లి,
కొండ ప్రాంతం. ఏ ఊరు మీది? మానేపల్లి. ఎక్కడది?
ఈ మేడిపి దగ్గర.
మేడిపి దగ్గర మానేపల్లి. మరి అక్కడ ప్రాంతములో అసలు నీళ్లు పడవంట. మూడు వందల అడుగులు చుట్టుపక్కల వాళ్ళు లేపించారంట, కానీ నీళ్లు పడలా. ఈమె విశ్వాసంతో ప్రేరాయలు తీసుకెళ్ళి అక్కడ వేసింది బోర్ పాయింట్లో.
నాకన్
ఆ రెండు వందల అరవై అడుగులకే యేసయ్య ఆమె మొరను ఆలకించి నీళ్లను ఉబికించాడు.
అడుగు నీళ్ళు
గట్టిగా
ఫుల్లుగా పడ్డాయి. మళ్ళీ ఇంకొక సాక్ష్యం, మొన్న కన్ను ఆపరేషన్ చేయించుకున్నా. కన్ను బాగా నొప్పి చేసింది. కన్ను తల నొప్పి వచ్చి మధ్యాహ్నం వరకు ముఖం కడుక్కొని అన్నం ఏదిల్లా. మీకు ఫోన్ చేసి ప్రార్థన చేపించుకున్నా. తగ్గి ప్రార్థన చేసిన ఒక పదిహేను నిమిషాలకే బాగుంది, తగ్గిపోయింది. అప్పుడు అప్పుడు ముఖం కడుక్కొని ఏసయ్య తగ్గించాడు.
తగ్గిపోయింది. ఎవరు తగ్గించారు? ఎవరు ఎవరు వాళ్ళ కోసం చెప్తా.
ఏసయ్య ఏసయ్య.
రైట్. ప్రభుకే మహిమ.
పాస్టర్కి పాస్టర్ గారు నా వందనాలు. పోయిన వారంలో నాకు టైఫాయిడ్ జ్వరము, ఇన్ఫెక్షన్, బాగా బ్రెడ్లో ఇన్ఫెక్షను, పాస్లో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. చెప్తే సరేనని పోయి చూపించుకొని సెలైన్ పెట్టించుకుంటే అంతలోకి రక్త కణాలు అనేవి పట్టి వల్ల కొద్దిగా లైట్గా నెమ్మి వచ్చిందమ్మా, దానివల్ల నీకు రక్త కణాలు అనేవి పడిపోతున్నాయి అని అని చెప్పారు. ఏదన్నా కాయలు తిందామా, కాయలు తింటే నువ్వు నెమ్మొస్తే చాలా ఇబ్బంది పడుతావమ్మా, నువ్వు కాయలు తినకూడదమ్మా, ఏడన్నా ఆ రక్త కణాలు పెరిగే వాటికి ఇండిషన్లు ఉంటాయమ్మా, పదివేలు ఐదు వేలు అంత సంస్థ కూడా నాకు కాళ్ళు లేదు. నేను ఎదురాలని చిన్న వయసులోనే భర్తను కోల్పోయి ఉన్నా. ఎట్టా తండ్రి నువ్వే ఉన్నవయ్యా యేసయ్యా, నా ప్రార్థన ఆలకించినైనా ప్రభు, ఆ రక్త కణాలు అనేది నువ్వే పెరిగి అయ్యా, నేను నీ కోసమైనా బ్రతుకుతాను ప్రభు, నన్ను బతికి ప్రభు, నన్ను బిడ్డ కోసమైనా నేను బ్రతకాలి ప్రభు, నా బిడ్డ దిక్కులేందైపోద్ది ప్రభు అని ఇంటికి వచ్చి హాస్పిటల్ తగ్గలా, ఇంటికి వచ్చా, ఇంటికి వచ్చి మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేసుకొని ఏసురక్తం పూసుకొని, ప్రభు నువ్వే ఉన్నవయ్యా, నీ చిత్తం ప్రభు, నన్ను ముట్టయ్యా అని ప్రార్థన చేసుకుంటే ఒక చీకటాల వణుకొచ్చింది ఒంటికి. వణుకొచ్చేసరికి అయ్యా నీ చిత్తం ప్రభు, నాకైతే ఎవరు లేరు ప్రభు, మమ్మల్ని అసంటికి సింటికి అనే వాళ్ళు కూడా లేరు ప్రభు, నా బిడ్డ ఒక్క ఒంటరిది అయిపోద్ది ప్రభు, నా బిడ్డ కోసమన్నా నన్ను బ్రతికి యేసయ్యా అని ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్నాక ఇప్పుడు నార్మల్గా తగ్గిపోయినాయి, రక్త కణాలు అనేవి పెరిగిపోయినాయి
రక్త కణాలు పెరిగినాయి.
పెరిగినాయి మళ్ళీ రెండో అవును
ప్రార్థన ఆలకించాడు యేసయ్య. ఎవరు నిన్ను బాగు చేసింది?
దేవుడు యేసయ్యా యేసయ్యా.
ఎవరు? గట్టిగా.
నిన్న పోయి చెకప్ చేపించుకున్నా, బాగుందమ్మా, నా బాగానే ఉంది, కాయలు పోయలు తింటా, బాగా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పిండు Doctor.
God bless you. Right.
సాక్ష్యం గురించి.
పాటమ్మ వందనం, పాటరాయికి వందనం. నాకు గ్యాస్ ట్రబుల్ వచ్చి మొన్న వారంగా కొంత ముందల వారం ఆసుపత్రిలో మూడు రోజులు ఉండ కాలు చేతులు అన్నీ బట్టపోయి అని చెప్తే డాక్టర్ పరిచయం చేయాలమ్మా, మందులు వాడు మూడు రోజులు మళ్ళీ పరిచయం చేయాలమ్మా అన్నారు. పరిచయం చేసి టీవీలో పరిచయం పేగులు అన్నం పేగులు బాగానే ఉన్నాయి, పైన ఏదో క్యాబేజ్ పోతాలా పుట్టినది మందులు వాడాలంటారు. నాకు ఏసయ్య ఉన్నాడని ఏసు రక్తం మూడు సీసాలు ఒంటికి నెత్తికి తాగి బాగానే తగ్గిపోయింది. ఇవాళ సాక్ష్యం చెప్పాలని మొన్న వారం రాలేకపోయినా ఇవాళ సాక్ష్యం చెప్పాలని వచ్చిన వందనాలు.
తగ్గిపోయిందా?
సాక్ష్యం ఏసయ్యే బాగా చేసి నాకు ఐదు సంవత్సరాల నుంచి ఏసయ్యే నాకు బాగా చేశాడు, ఏసయ్యే నాకు బాగా చేశాడు.
ఎవరు బాగు చేశారు? గట్టిగా గట్టిగా చెప్పు. ఆమేన్, హల్లెలూయా.
అక్కకి అన్నకు వందనాలు.
చివర్లో చేయించుకో.
మేము ఫస్ట్ వారం వచ్చినప్పుడు ఆరాధనకు వచ్చినాము. రెండో ఆరాధనకు వచ్చేసరికి మా అమ్మాయికి జ్వరము జలుబు వచ్చింది బాగా. ఇక్కడ దర్శిలో చూపిత్తమ్మా, ఈ అమ్మాయికి బాగా నీరు వచ్చింది, వెంటనే ఒంగోలు తీసుకోవాలంటారు. అడిగి పోయినాక జాయిన్ కావాలని చెప్పిండ్రు. నేను ప్రార్థన చేసుకొని అన్ని పెద్ద రిపోర్ట్లు అర్థం కావట్లేదు, పెద్ద రిపోర్ట్లు తీసినారు. అయ్యా మదన్ బాబు అక్కడ సాక్షి మళ్ళీ నేను పెద్ద పెద్ద ఆరాధన బావాలి, నా బిడ్డకు కనుక బాగుంటుంటే నా అన్ని నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి.
నార్మల్ రిపోర్ట్ ఎవరు చేశారమ్మా ఈ కార్యము?
ఏసై ఏసై చేసిన ఏసై చేసిన.
చెప్పండి. రైట్, ఎస్ అయిపోయింది.
పాస్టర్ గారికి పాస్టమ్మ గారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి వందనాలు. ఈ మధ్య మా బేర్రది దూడ చనిపోయింది. వారం రోజుల దాకా నీళ్ళు తాగట్లేదు, మేత తినట్లేదు, అసలు పాలు కూడా ఇవ్వట్లేదు. ప్రేరాలు తీసుకెళ్ళి నీళ్ళల్లో తాపి మేత తింటుంది, పాలు కూడా ఇస్తుంది. సాక్ష్యం చెప్పుకుంటా.
ప్రేరేలు వేసి దానికి తాపావు, చక్కగా బాగైపోయిందా? వారిని వారి పాడిని ఎవరు బాగు చేశారు?
ఏసయ్యా సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నా.
గట్టిగా. Right, God bless.
పాస్టమ్మ పాస్టర్ గారికి వందనాలు. ఇందాక నేను ఇక్కడ ప్రార్థనకు వచ్చేటప్పుడు అసలు జ్వరం ఒళ్ళు కాలిపోతుంది, అసలు కూర్చోలేకపోయినా కూర్చున్నా కానీ నేను మరి ఇందాక మీరు ప్రార్థన చేసేటప్పుడు ఏదో తాకినట్టుంది నాకు, కొంచెం వెనక్కి జరిగా.
ఒళ్ళు గాలిపోతుంది, జ్వరం.
ఇంకా తర్వాత జ్వరం అంతా పోయి చెమటలు వస్తున్నాయి.
ఇప్పుడు చెమటలు పట్టేసినాయి, జ్వరం అంతా వెళ్ళిపోయింది, ఇప్పుడే స్వస్థత వచ్చింది. ఎవరు స్వస్థపరిచారు నిన్ను?
ఏసయ్యా.
గట్టిగా. ఇప్పుడే ఆరాధన జరుగుతుంటుండగానే ఆమెలో ఉన్న జ్వరం బయటికి వెళ్ళిపోయిందంట. ప్రభు చెప్తున్నాడు, ఇంకా ఇంకా ఇద్దరున్నారట, ఇంకా ఇద్దరున్నారు స్వస్థత పొందిన వాళ్ళు, చెప్పకుండా ఉన్నారు. ఇంకో ఇద్దరు ఉన్నారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరు ఇద్దరు రండి. దేవుని స్తోత్రం.
వందనాలమ్మ. మా కోడలు ఎనిమిదో నెల కడుపుతో ఎనిమిదో నెల కడుపుతో
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టండి గట్టిగా.
ఎనిమిదో నెల కడుపుతో ఉంది. ఎనిమిదో నెలలోనే ఉమ్మ నీళ్ళు పడిపోయి కడుపులో నొప్పి వచ్చింది. ఎమ్మటే ఒంగోలు తీసుకుపోయినా. తీసుకొస్తే ఆడ కూడా మేము నమ్మకాలు చెప్పలేము అన్నారు. సరే సారు చెయ్యండి అని చెబితే చేశారు. పిల్లోడిని బాక్సులు పెట్టి మాకు వారం దాకా మేము చెప్పలేము అని చెప్పిండు. నేను ప్రభుకు ప్రార్థన చేసుకొని, ప్రభు నా మనమని కాపాడయ్యా, నీ సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. వారం వారానికే యేసయ్యా, యేసయ్యా
ఎవరు బాగు చేశారు? ఎవరు? కొంచెం గట్టిగా అన్నా మీరన్నా. ఏసయ్య బాగు చేశాడు. ఏసయ్యకి God bless you, God bless you.
బాగా చేశాను, బాగా.